ఉన్నాయి ఖాదా మూడు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి ముడిషాలు వేసుకొని అనేక మంది ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ అందరూ కూడా ఉంటా ఉన్నారు కూలీనాలు చేసుకొని బతుకుతూ తలదాచుకోవడానికి ఇక్కడ గురించి ఇది గోదావరి ముఖ్యమంత్రి గారి సిస్ తీసుకోవడం జరిగింది అలాగే రాష్ట్ర రెవెన్యూ శాఖ ఏది లేకున్నా మా పార్టీకి నాయకత్వం అంతా కూడా మంచిగా సర్వే చేసినట్టుగానే రాదాలు తీసి ప్రతి వాళ్ళకి స్థలం దించి చేసుకోవడానికి ప్లాన్ చేశారు అది దానివల్లనే ఇవాళ ఈ ఇంకా ఇళ్లకు ఆరేడు వందలు నష్టమైన ఇంకా గుడ్షలు ఉన్నాయంటే ఈ ప్లాన్ ఫ్యాక్షన్ చేసిన వల్ల సకాలంలో పోలీసులు కూడా స్పందించారు అగ్నిమాప సిబ్బందికి వచ్చి నష్ట నివారణకి ఆగ వచ్చారు వాళ్ళకి ఏదైనా చేసుకుని తిని వెళ్ళిపోతారు ఎక్కడ పొలా అక్కడికి వెళ్ళి వాళ్ళు పుట్ట రెక్కడ కానీ డొక్కాడదు మధ్యాహ్నం జరిగింది ఎట్లా జరిగింది అనే దాని మీద మాత్రం పరిశీలన జరగాల ఎవరు చేసినా దానిపైన మాత్రం సీరియస్గా స్పందించాలి దోషులు ఎవరైనా కఠినంగా సృష్టించాలనేది నేను డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించిగా సరే ఇప్పుడే దహజదార్ గారితో మాట్లాడితే ఆరు వేల రూపాయలు రిలీఫ్ ఇస్తాము ఓ పది కిలో అని చెప్పినారు అది నిజంగా సరిపోదు కాకపోతే వాళ్ళు ఉన్న ప్రకారంగా ఆర్కేప్ తర్వాత తక్షణమే వీళ్ళకి ఏదైతుందో బట్టా సోటి ఇచ్చేదానికి మేము ప్రభుత్వం పైన కూడా ఉత్తిస్తాం తీసుకొస్తాం ఈ పేదోళ్లకు న్యాయం జరిగేదానికల్ కమ్యూనిస్ట్ పార్టీకి అండగా ఉంటుంది అంతా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తుంది తర్వాత బియ్యం కాలిపోయినాయి అలమారీలు కాలిపోయినాయి ఒకటి రెండు మూడు దాదాపు లక్షల రూపాయలలోనే కోట్ల రూపాయలలో నష్టం జరిగింది అని అభిప్రాయపడుతుంది సో మొత్తం దాకా చాలా పెద్ద ఇన్సిడెంట్ పెద్ద సంఘటన అందుకనే ప్రభుత్వం తక్షణ స్పందించాలని కోరుతున్నాం హోటల్ హోటల్ ముడిషి ఉంటాయి ఇక్కడ అదే ఆరు వందల అమ్ముకుంటున్నాము లెక్క రాలేదో బయట వీటి అన్నిటికి సంబంధించి కూడా ప్రభుత్వ సానుకూలంగా స్పందించాలా కిల్గి తహసీదార్ గారు తర్వాత అధికారులు కూడా అందరూ సర్టిఫికెట్లు కానీ ఏవైనా కానీ సహకరించి మానవతృతి బత ఆదుకోవాలా ప్రభుత్వం కూడా ఆదుకోవాలని మానవ తదుపత్తి ఆదుకోవాలని ప్రభుత్వ విజ్ఞప్తి వీటి అన్నింటికి సంబంధించి కూడా ప్రభుత్వ సానుకూలంగా స్పందించాలా కిల్గి తహసీదార్ గారు తర్వాత మిద్దా అధికారులు కూడా అందరూ సర్టిఫికెట్లు కానీ ఏవైనా కానీ సహకరించి మానవ తృతి ఆదుకోవాలా ప్రభుత్వం కూడా ఆదుకోవాలని మానవతృత్పం ఆదుకోవాలని ప్రభుత్వ విజ్ఞప్తి